గారు కూర్చోండి, కూర్చోండి, దయచేసి సభ్యులు కూర్చోండి.
ఈ ఆక్సిజన్ సబ్జెక్ట్లో దాదాపు లక్షలు కోట్లు పోతా ఉన్నాయి. అదేదో అగ్రిమెంట్ చేసినారు అంటున్నారు. నేనైతే సీరియస్గా సూపరింటెండెంట్ గారికి చెప్పా, డిఎంఈ గారికి చెప్పా. ఖచ్చితంగా అంటే ఇక్కడే జరుగుతుందంటే కర్నూలు డిస్ట్రిక్ట్లో కూడా ఎట్లుందో, రేట్స్ ఎట్లుందో కంపారిజన్ చేసుకోవాలా. మన ప్రభుత్వం వచ్చి 1 ఇయర్ అయింది. I taken it up 2 times, 3 times discussion అయింది, బట్ ప్రోగ్రెస్ కాలేదు. సో ఖచ్చితంగా దానిపైన దృష్టి పెట్టి కంపారిజన్ చేసి ఒకసారి.
గౌరవ వేతనాలు రావట్లేదు. ఎంపీటీసీలకు గౌరవ వేతనాలు ఎంపీలకు అస్సలు రావట్లేదు సార్. దీని గురించి కొంచెం ఆలోచించాలి. మా ఎంపీటీసీలకు సమాధానం చెప్పలేకపోతున్నాం.
మాకు ఇష్టం ఉందండి, మా అందరికీ రైతుల పట్ల బాధ్యత ఉంది.
నాకు కాదండి, నేను
మీకు బాధ్యత లేదు అంటే మీరు వెళ్ళిపోండి.
లేదండి, ఇప్పుడు అధ్యక్ష స్థానంలో ఉన్న వ్యక్తి నేను అందరినీ కన్విన్స్, అందరినీ ఇది చేయాల్సిన అవసరం నాకు
అట్లా కాదు, కన్విన్స్ అంటే టైం లేదా?
కూర్చోండి, కూర్చోండి. సబ్జెక్ట్ దయచేసి అందరూ
అమ్మ ఒడి పేరు మీద వీళ్ళు నిజంగా ఏ మొహం పెట్టుకొని మాట్లాడతారో అర్థం కాదు. అమ్మ ఒడి పేరు మీద మీరు మోసం మీ గుండెల మీద చేసుకొని చెప్పండి. అందరి బిడ్డలకి ఇస్తామని చెప్పి ఒక బిడ్డకే ఇచ్చి అన్యాయం చేయలేదా? వాళ్ళ ఉసురు పోసుకోలేదా మీరు? ఇంకా ఏం మాట్లాడతారయ్యా? ఈ రోజు ధైర్యంగా గర్వంగా గుండెల మీద చేసుకొని చెప్తాను, ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అందరికీ ఇస్తాను, అందరికీ మేలు చేస్తాను.
ఎమ్మెల్యే గారు
మీరు నిజంగా నిజంగా మాకు శుభాకాంక్షలు చెప్పాల్సింది పోయి, మమ్మల్ని అప్రిషియేట్ చేయాల్సింది పోయి మమ్మల్ని విమర్శిస్తారా? ఏ మొహం పెట్టుకొని విమర్శిస్తారయ్యా? మళ్ళీ అమ్మ ఒడి అంటారు. అమ్మ ఒడి దుర్మార్గం, అమ్మ ఒడి నష్టం, అమ్మ ఒడి వల్ల ప్రజలు నష్టపోయినారు. ఈ రోజు తల్లికి వందనం వల్ల ఊర్లో మీరు వెళ్ళి చూడండి, అన్ని గ్రామాల్లో ప్రతి ఆడ తల్లి కూడా సంతోషపడతా ఉంది, ప్రతి కుటుంబం కూడా బిడ్డ చదివించుకోగలుగుతా ఉన్నారు. ఏం మాట్లాడుతా ఉన్నారు?
దయచేసి సభ్యులందరూ ఓన్లీ వ్యవసాయ శాఖ గురించి మనం మాట్లాడండి, కరెక్టే.
నా పాయింట్ మీరు చెప్పింది వింటాను అధ్యక్ష.
ఇది
జోలికి వస్తే వదిలేవాడిని కాదు, ఆ క్లారిటీ ఉండాలి. సరే,
గౌరవ శాసనసభ్యుల వారు మాట్లాడుతున్నారు.
ఒకటి చెప్తాను మోని, అంత చెప్తున్నారు కదా, వీళ్ళందరూ కూడా అయిపోయిన తర్వాత బహిరంగ చర్చకు సిద్ధమా? నేను సిద్ధంగా ఉన్నా. సిద్ధంగా రమ్మని చెప్పండి. రేపు ఇదే మీటింగ్ అయిన తర్వాత బయట బహిరంగ చర్చ చేద్దాం మీడియా సమక్షంలో. ఎవరు ఏ ముఖ్యమంత్రి ఈ జిల్లాని నాశనం చేసినాడు, ఏ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ఒక సంవత్సరంలో ఈ జిల్లా బాగుపడుతుందని చర్చకు నేను సిద్ధంగా ఉన్నా. బహిరంగ సభ విసురుతా ఉన్నా. దయచేసి దమ్ముంటే బయటకు వచ్చి నాతో సవాల్ విసిరి చర్చించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. ఇప్పుడు ఒకరు రాజకీయ పరమైన ఆరోపణ చేసినప్పుడు, మీడియా సమక్షంలో చేసినప్పుడు, తప్పు చేసిన వాళ్లే ఆరోపణ చేస్తున్నప్పుడు ఆగాలి అధ్యక్ష. మీరు మాట్లాడితే ఎలా? నాకు టైం ఇవ్వాలి. మీరే మాట్లాడి డామినేట్ చేస్తానంటే ఎలా? అలా కూడా కుదరదు.
ఎందుకంటే మా పాయింట్ మీకే చెప్తా ఉన్నాం, నేను వాళ్ళకి చెప్పాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. ఒకటే, ఇప్పుడు మీడియా సమక్షంలో ఇంత పెద్ద హాల్లో అధికారుల ముందు తప్పుడు సమాచారం చెబుతా ఉంటే నేను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాను, వ్యవసాయ అధికారి కూడా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, వైఎస్ఆర్సీపీ పరిపాలన ఉన్నప్పుడు కరువు మండలాలు చేయమంటే ఎందుకు చేయలేదు? పచ్చి అబద్ధం చేశారని అబద్ధం చెప్తా ఉన్నారు. వ్యవసాయ అధికారి సమాధానం చెప్పమనండి. ఎంత నాశనం చేయాలో అంత నాశనం చేసి ఈ జిల్లాని కనీసం కరువు మండలాలు కూడా పెట్టకుండా ఈ రోజు వీళ్ళు అబద్ధాలు చెప్పి చప్పట్లు కొడతా ఉంటే మేము ఊరుకో కూర్చోమంటారా మమ్మల్ని? ఇది ఎక్కడ న్యాయం అండి?
కాదు ఎమ్మెల్యే గారు,
ఇప్పుడు ఇంత పెద్ద సభలో వాళ్ళు అబద్ధాలు చెబితే అబద్ధమే నిజమని నమ్మే ప్రమాదం కూడా ఉంది కదా. వాళ్ళు చేసి వాళ్ళు జిల్లాని నాశనం చేశారు, ఇది నిజం. వాళ్ళు చెబుతున్నది పచ్చి అబద్ధం. ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం ఒక సంవత్సరంలోనే అన్ని నెరవేర్చామన్నది నిజం. వాళ్ళు చేస్తున్న ఆరోపణ అబద్ధం. ఇది వ్యవసాయ శాఖ అధికారి కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఇంతటితో నేను ఆరోపణ గురించి ముగిస్తాను అధ్యక్ష. నేను మిగతా
వ్యవసాయ సంఘంలో గ్రామీణాభివృద్ధిలో గౌరవ జడ్పీటీసీ సభ్యుల వారు.
చేశారు కాబట్టి నేను దానికి వివరణ ఇచ్చుకోవాల్సిన బాధ్యత కూటమి ఎమ్మెల్యే మీద ఉందండి.
దానికి
స్పష్టంగా నేను ఆయన తప్పుడు సమాచారాన్ని ఇస్తా ఉన్నాడు ప్రజలకి.
ఇప్పుడు ఈ సమయము
తప్పుడు సమాచారాన్ని ఒప్పుకునే పరిస్థితుల్లో కూటమి నాయకులు ఉండరు.
ఎమ్మెల్యే గారు మీకు ఉండండి, ఒక నిమిషం ఉండండి, మాట్లాడడానికి అవకాశం ఇస్తాను, ఒక్క నిమిషం ఉండండి.
మీరు ఆగ అధ్యక్ష, మీరు మాట్లాడినారు, సభ్యుడికి మాట్లాడే అవకాశం మీరు
ఇప్పుడు మీరు
కలిపి కుమ్ముక్కై చేసిన వ్యవహారాన్ని ఊరంతా చెప్పుకుంటా ఉన్నారు. మా ఆదోనిలో బ్రహ్మాండంగా కథలు కథలుగా చెప్పుకుంటారు. సో ఆ పరిస్థితి మళ్ళీ రాకుండా మనం జాగ్రత్త పడాల్సిన అవసరం ఉందమ్మా. గతం నుంచి నేర్చుకోవాల్సిన అవసరాన్ని కూడా నేను మీ ద్వారా చెబుతాను. ఇది మొదటి ప్రశ్న అమ్మా.
ఏం వాడుతున్నారు దాని గురించి కొద్దిగా డీటెయిల్స్ చెప్తారు. కొద్దిగా ఏమైనా ఉందా డేటా? కొద్దిగా దాని గురించి బ్రీఫ్ చేయండి.
కూర్చోండి, దయచేసి
చేసినటువంటి వాటిని వదిలిపెట్టి మేము చేయడానికే కదా బాగుందా? నేను బహిరంగ చర్చకు బయట సిద్ధంగా ఉన్నా, వీళ్ళు సిద్ధంగా ఉంటే బయటికి రమ్మనండి, మిగతా విషయాలు నేను మాట్లాడతా.
కూర్చోండి, దయచేసి కూర్చోండి, సబ్జెక్టులోకి రండి. ఎమ్మెల్యే గారు సబ్జెక్టులోకి రండి. అనేది ఇదవుతుంది, దానికి DO గారు సమాధానం ఇచ్చారు. సరే, సభ్యులు వాళ్ళకు అవగాహన మేరకు ఒకటి రెండు అడుగుతుంటారు, ఇది రాలేదని ఉద్దేశంతో అడిగారు. అతనికి అధికారి గారు సమాధానం చెప్పారు. మీకు వ్యవసాయ శాఖ పరంగా మీకు స్పెసిఫిక్గా ఏమైనా సమస్య కానీ సలహా కానీ సూచనలు కానీ ఉంటే చేయండి.
నేను
ఎందుకంటే దయచేసి అర్థం చేసుకోండి, డీవియేషన్ అవుతుంది, ఇదే డిస్కషన్ ఉంటుంది.
ఇది.